మెగా కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంది. రామ్ చరణ్, ఉపాసన దంపతులకు కవలలు జన్మించారనే వార్తతోనే ఖుషీలో ఉన్న అభిమానులకు తాజాగా జరిగిన బారసాల వేడుక మరింత జోషిచ్చింది. ఈ నెల 11న అత్యంత వైభవంగా జరిగిన నామకరణ మహోత్సవంలో చిన్నారులకు శివరాం, అన్విరాదేవి అని పేర్లు పెట్టారు. తన మనవడు, మనవరాలికి పెట్టిన పేర్ల పట్ల మెగాస్టార్ Chiranjeevi అత్యంత సంతోషాన్ని వ్యక్తం చేశారు. దేశ విదేశాల నుండి వస్తున్న అభినందనలతో తన హృదయం నిండిపోయిందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా చరణ్, ఉపాసనలను అభినందిస్తూ ఆయన చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. మన సంస్కృతి, వారసత్వం, పవిత్ర ఆలయాల ఆశీర్వాదాలతో ఆధ్యాత్మికత నిండిన పేర్లను ఎంపిక చేసినందుకు మా ప్రియమైన రామ్ చరణ్, ఉపాసనకు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. అలాగే చిన్నారి అన్విరాకు తన నానమ్మ అంజనాదేవి గారి పేరులోని దేవిని చేర్చి చరణ్ చూపిన ప్రేమ, తీసుకున్న నిర్ణయం నా మనసుకు హత్తుకుంది. భగవంతుడు ఎల్లప్పుడూ మీకు, పిల్లలకు రక్షణగా ఉండాలని, సన్మార్గంలో నడిపించాలని కోరుకుంటున్నాను అని Chiranjeevi ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. శివరాం పేరులో కూడా భక్తి సంప్రదాయం మేళవించి ఉండటం విశేషం. ఒకవైపు కుటుంబ వేడుకల్లో మునిగి తేలుతూనే మరోవైపు సినిమాలతో బాక్సాఫీస్ వద్ద Chiranjeevi తన సత్తా చాటుతున్నారు. ఇటీవలి మనశంకర వరప్రసాద్ గారు చిత్రంతో భారీ బ్లాక్ బస్టర్ను తన ఖాతాలో వేసుకున్నారు. బాబీ కొల్లి దర్శకత్వంలో రూపొందనున్న మరో భారీ చిత్రం మార్చిలో సెట్స్ మీదకు వెళ్లనుంది. వాల్తేరు వీరయ్య వంటి హిట్ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో వస్తున్న సినిమా కావటంతో అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెలతో Chiranjeevi సినిమా చేయనున్నారు. సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో ఈ మూవీ షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది.